సామెతలు పదమూడు ఇరవై నాలుగులో చూసినట్లయితే, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. ఈరోజు చాలామంది నా మాట వినట్లేదక్క, నా మాట వినట్లేదన్నా, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడన్నా, నన్ను ఎదిరిస్తున్నాడన్నా, మా వాడన్నా, మా అమ్మాయి కూడా అంతేనన్నా, ఏమి తక్కువ తినలేదన్నా, అబ్బాయి ఏ చదువు చదివాడో ఈ అది కూడా అదే స్కూల్లో చదువుతుందన్నా, ఇద్దరూ మాట వినట్లేదన్నా అని ఎందుకు చెప్పవలసి వచ్చింది? కారణం ఏంటి? చిన్నగున్నప్పుడు తప్పు చేసినప్పుడు బెత్తం వాడలేదు, విరోధైపోతాడు. శిక్షించలేదా? నీ బిడ్డను శిక్షించకపోతే ఒకానొక దినాన నీ బిడ్డ నీకు విరోధిగా మార్చబడతారు. నేను చెప్పిన మాట కాదు అది, బైబిల్ గ్రంథం చెప్పిన సత్యం ఇది. బెత్తముతో నీ కుమారుణ్ణి కొడితేనంట పాతాళానికి పోకుండా వాడిని తప్పిస్తావు నీవు. ఈ పాతాళానికి పోవడం ఏంటి మా బిడ్డలు అని అంటారా? ఈ మధ్య డ్రగ్స్, భయంకరమైన కార్యాలు, ఇంకా చెప్పకూడనివి చాలా చాలా ఉన్నాయి. వాడు ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్తాడు వాడు? పాతాళానికి వెళ్తాడు. అదే నీవు వాడిని శిక్షిస్తూ వాడిని బెత్తంతో కొడుతూ ఉంటే వాడు ఏం చేస్తాడో తెలుసా? వాని ఆత్మని నీవు తప్పించిన వాడివి అవుతావు. తండ్రి, ఫ్రెండ్లీ పేరెంటింగ్ వద్దు మనకి. చేయాలి, స్నేహం చేయాలి, అలాగని కఠినంగా ఉండమని నేనేం చెప్పట్లేదు. ప్రేమ ప్రేమే, ఖచ్చితత్వం ఖచ్చితత్వమే. కఠినం చూపించవలసిన సందర్భాల్లో కఠినత్వాన్ని చూపించాలి, ప్రేమించవలసిన సందర్భాల్లో ప్రేమించాలి. అప్పుడే నీ కుమారుడు నీకంటే ఘనుడుగా మార్చబడతాడు. వాని ద్వారా దేవుడు నిన్ను నిలవబెడతాడు. Praise the Lord, praise the Lord. బెత్తము గద్దింపు ఒక తండ్రి వాడితే ఏం జరుగుద్దో తెలుసా? వాడికి జ్ఞానము కలుగుద్దంట. Praise the Lord. నీ బిడ్డ ఏం చేసినా నీవేమి అనకుండా సమర్థిస్తూ వస్తున్న తల్లి తండ్రి, నీ బిడ్డ జ్ఞానవంతుడిగా మారుతున్నాడా, జ్ఞానహీనుడిగా ఉన్నాడా? ఏం చేయాలనుకుంటున్నావు? నీ బిడ్డని మూర్ఖుడిగా మార్చాలనుకుంటున్నావా? నో, మన బిడ్డలు మూర్ఖులు కాకూడదు. మన బిడ్డలు మనకంటే దీవించబడిన వారు కావాలి, మనకంటే ఘనులుగా మార్చబడాలి. వారిని బట్టి మనము ధైర్యంగా తలెత్తుకుని నలుగురిలో చెప్పాలి, వీడు మా కుమారుడు ఐఏఎస్ చేశాడే, ఐపీఎస్ చేశాడే, వాడు మా కుమారుడండి. అదిగో అక్కడ నిలబడి మందిరంలో ఇమాన్యుయల్ మినిస్ట్రీలో సేవ చేస్తూ నిలవబడి ఆరాధన నడిపించాడే, అబ్బాయి మా అబ్బాయి అండి, సేవకిచ్చానండి, సేవ చేస్తున్నాడండి, ఆరాధన నడిపిస్తున్నాడండి, వాక్యం బోధిస్తుంటే అలాగే వినాలనిపిస్తుందండి, మా అబ్బాయి ఆడెవరో తెలుసా మా అబ్బాయి అని చెప్పుకునేటట్టుగా ఉండాలి అని అంటే దేవుని బిడ్డలారా, నీ బిడ్డను నువ్వు చిన్ననాటి నుండి శిక్షించుకుంటూ రావాలి. అప్పుడు ఘనుడిగా నీ బిడ్డ నిలవబడతాడు. Praise the Lord.